డాక్టర్ పువ్వాడ తిరుమల రవిచందర్ అండి, యూరాలజిస్ట్ అండ్ ట్రాన్స్ప్లాంట్ సర్జన్. Chirala లో kidney మూత్రకోశ సమస్యలు వీటికి సంబంధించి 2010 నుండి కూడా గుంటూరు నుంచి మనం ఇక్కడికి ట్రావెల్ చేస్తా Chirala పరిసర ప్రాంతాల ప్రజలందరికీ కూడా అందరూ కూడా మనకి బాగా పరిచయం, సుపరిచితులు అందరూ కూడా ఇక్కడ ప్రజలు. మనం లాస్ట్ 15 ఇయర్స్ నుంచి కూడా Chirala లో ప్రతి థర్స్డే ఇక్కడ వీళ్ళందరినీ కూడా నేను కలుస్తూ ఉంటాను. గుంటూరులో విశిష్ట హాస్పిటల్, ఆటోనగర్లో 100 బెడెడ్ హాస్పిటల్. ఇది kidney సమస్యలకి, kidney ట్రాన్స్ప్లాంటేషన్కి, కిడ్నీలో రాళ్ళు, మూత్రకోశ సమస్యలకి కూడా డెడికేటెడ్ హాస్పిటల్ గుంటూరులో. ముఖ్యంగా ఈ రోజుల్లో కిడ్నీలో రాళ్ళు, ప్రాస్టేట్ గ్రంథి సమస్యలు, బీపీ షుగర్ వలన kidney ఫెయిల్యూర్, వాటికి సంబంధించిన డయాలసిస్, ఈ సమస్యలతోటి ఈ ఏరియాలో ఎక్కువగా ఫెసిలిటీస్ అనేటువంటివి, డాక్టర్స్ అవైలబిలిటీ చాలా తక్కువగా ఉండటం, దాన్ని మనం కంప్లీట్గా కూడా వాళ్ళకి ఫుల్ఫిల్ చేయటం జరుగుతుంది. ముఖ్యంగా కిడ్నీలో రాళ్ల గురించి మనం చెప్పుకోవాలి. కిడ్నీలో రాళ్ళు ఉంటే ఎట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అనేది మనకి కిడ్నీలో రాళ్ళు ఉంటే ఫస్ట్ వచ్చేది నొప్పి అండి. కిడ్నీలో స్టోన్ ఉంటే పొట్టలో పక్కన నడుంలో వెనక వైపు నొప్పి వస్తుంది. అది ముందు వైపుకి రేడియేట్ అవుతుంది, గజ్జల్లోకి రేడియేట్ అవుతుంది. ఆ నొప్పితో పాటుగా వాంతులు వస్తాయి. అండ్ kidney ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు దాంతోపాటు ఫీవర్ రావటం కూడా జరుగుతుంది. ఈ రాళ్ళు చిన్నవిగా ఉన్నప్పుడు kidney నాళంలోకి వచ్చి అవి స్ట్రక్ అయినప్పుడు ఇరుక్కుంటే కనుక kidney వాపు వచ్చి బాగా విపరీతమైన నొప్పి రావడం జరుగుతుంది. అలాంటప్పుడు మనం అల్ట్రాసౌండ్ స్కానింగ్, తర్వాత అవసరమైన దాన్ని బట్టి సిటీ స్కాన్ అవి చేసుకొని ఇవి ఏ సైజు ఉన్నాయి, ఏ పొజిషన్లో ఉన్నాయి, దాన్ని బట్టి ఆ పొజిషన్ సైజుని బట్టి చాలాసార్లు ఎలాంటి ఆపరేషన్ అది లేకుండా మందులతోటి లేదా నాన్ ఇన్వేజివ్ మెథడ్స్, ESWL అంటాం, extra corporeal shock wave lithotripsy అనేటువంటి మెథడ్తో కానీ మనం ఈ రాళ్ళు బాడీలో నుంచి పోయేలా చేసుకోవచ్చు. ఇన్ కేస్ ఆ రాళ్ళు సైజ్ కానీ ఉన్నటువంటి పొజిషన్ ప్లేస్ కానీ పెద్దవిగా ఉంటే ఇప్పుడు ఉన్నటువంటి లేటెస్ట్ మెథడ్స్లో ఎక్కడా కూడా కట్ చేయడం, కోయడం కానీ సర్జికల్ మెథడ్స్లో కుట్లేయడం ఇలాంటి అవసరం లేకుండా అడ్వాన్స్డ్ ఎండోస్కోపిక్ ప్రొసీజర్స్ ఉన్నాయి. ఇవి ఒక సిస్టోస్కోపీ అవ్వచ్చు, యూరెట్రోస్కోపీ అవ్వచ్చు, ఫ్లెక్సిబుల్ యూరెట్రోస్కోప్ అవ్వచ్చు, RIRS methods అవ్వచ్చు, హోల్మియం లేజర్ లిథోట్రిప్సీ అవ్వచ్చు. ఇలాంటి డిఫరెంట్ మెథడ్స్లో బాడీ మీద ఎక్కడా కూడా ఒక చిన్న ఘాటు, ఒక కుట్టు కూడా లేకుండా, కనీసం లాప్రోస్కోపీ మెథడ్లో చేస్తే ఒక స్టిచ్ పడతాము, 2-3 కీహోల్ సర్జరీస్ లాంటివి చేస్తారు. కానీ ఈ ఎండోస్కోపిక్ మెథడ్స్లో కిడ్నీలో రాళ్ళకి ఎక్కడా కూడా బాడీ మీద ఒక్క సింగిల్ స్టిచ్ కూడా, కుట్టు కూడా లేకుండా న్యాచురల్ ఆరిఫైస్, యూరిన్ పోసుకునే ద్వారంలో నుంచి బ్లాడర్లో కానీ, యూరినరీ బ్లాడర్ కానీ, యురెటర్ కానీ, kidney నాళం కానీ, kidney లోపల కానీ, ఈ మొత్తంలో ఎక్కడున్నా సరే స్టోన్ని మనం కంప్లీట్గా క్లియర్ చేయొచ్చు. సెకండ్ థింగ్ ఏంటంటే కొంతమందికి స్టాగాన్ క్యాలిక్యులై అని ఉంటాయి. అంటే రెండు కిడ్నీలు కూడా kidney ఎంత సైజులో ఉంటాయో రాళ్ళు కూడా అదే సైజులో ఉంటాయి. వీళ్ళకి అసలు నొప్పి ఉండదు, ఎలాంటి సిమ్టమ్స్ ఉండవు. ఒకేసారి వీళ్ళు kidney ఫెయిల్యూర్ లక్షణాలతోటి వస్తారు. సో అందుకని ఒక నడుము నొప్పి ఉండి దాంతోపాటు మినిమల్ యూరినరీ సిమ్టమ్స్ అంటే కొంచెం ఏదో మైల్డ్గా యూరిన్ మంట, వేగ్గా ఎప్పుడు నడుము లాగుతూ ఉండటం, ఇట్లాంటివి ఉన్నప్పుడు ఒక్కసారి అల్ట్రాసౌండ్ స్కాన్ చేసుకొని కిడ్నీలు బాగున్నాయా లేదా చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ప్రతి స్టోను కూడా విపరీతమైన నొప్పితో మనకి ప్రజెంట్ అవ్వదు, విపరీతమైన నొప్పి తీసుకురాదు. విపరీతమైన నొప్పి ఎప్పుడూ కూడా చిన్న చిన్న స్టోన్స్ వల్లే వస్తుంది. పెద్ద పెద్ద స్టోన్స్ వలన విపరీతమైన నొప్పి రాదు. అవి సైలెంట్గా కిడ్నీస్ని చెడగొడతా ఉంటాయి, kidney ఫెయిల్యూర్లోకి తీసుకువస్తాయి. సరే, ఇప్పుడు మనం కిడ్నీలో ఉన్న రాళ్ళని క్లియర్ ఏం చేయాలో చెప్పాను. దానికన్నా ముఖ్యమైనది ఎప్పుడైనా సరే ప్రివెన్షన్. ఒకసారి క్లియర్ అయినా లేదంటే అసలు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి అంటే కిడ్నీలో రాళ్ళకి ఎప్పుడు కూడా ముఖ్యంగా మనం హైడ్రేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే మంచినీళ్ళు తాగడం. అన్ని సిస్టమ్స్లో కూడా ఆయుర్వేదం తీసుకొని హోమియోపతి ఎవరైనా సరే జనరల్గా మంచినీళ్ళు తాగితే మంచిది అంటారు. ఈ కిడ్నీల రాళ్ళకి ముఖ్యంగా kidney హెల్దీగా ఉండటానికి మనము కనీసం 3 to 4 litres per day తాగాలి. అంటే ఇది డైటరీ హ్యాబిట్స్తో మనం ఉండేటువంటి ప్లేస్, మనం చేసే వర్క్ని బట్టి కూడా డిసైడ్ అయి ఉంటుంది. ఇప్పుడు ఎక్కువ భాగం, ఎక్కువ శాతం బయట అవుట్ సైడ్ అట్మాస్ఫియర్లో ఉండేటువంటి వాళ్ళు, సన్కి ఎక్కువ ఎక్స్పోజ్ అయ్యే వాళ్ళు కూడా అలాగే 2 to 3 litres అంటే సరిపోదు, వాళ్ళు ఎక్కువగా తీసుకోవాలి. ఈ సాఫ్ట్వేర్ ఎంప్లాయర్స్ కానీ ఆఫీస్ జాబ్స్ కానీ ఎక్కువగా ఏసీ అట్మాస్ఫియర్లో ఉండేవాళ్ళు, వాళ్ళు ఈవెన్ ఈ రోజుల్లో 1 లీటర్ కూడా తీసుకోవట్లేదు. సో యూజువల్గా కనీసం ఒక 3 లీటర్స్ యూరిన్ వచ్చేలాగా వాటర్ తాగాలంటే, సో సన్ ఎక్స్పోజర్ తక్కువ ఉన్నటువంటి వాళ్ళు కొంచెం 2 to 3 litres, out side వర్క్లో ఉండేటువంటి వాళ్ళు కనీసం 4 to 5 litres తీసుకోవాలి. అది డే అంతా కూడా స్ప్రెడ్ అయి ఉండాలి. పొద్దున్నే ఒక గ్లాసులు 1 లీటర్ వాటర్ తాగేసాను, లేకపోతే సాయంత్రం ఒక 1 లీటర్ అలా కాదు. డే అంతా పగలు 24 అవర్స్ కూడా ఈ వాటర్ అనేటువంటిది ఎప్పుడు మనం కొంచెం హైడ్రేషన్ మెయింటైన్ చేస్తూ ఉండాలి. ఇది ఎస్పెషల్లీ సమ్మర్లో సన్ స్ట్రోక్స్ రాకుండా కూడా హెల్ప్ చేస్తుంది. సో ఈ రకంగా వాటర్ అనేటువంటి చాలా చాలా ఇంపార్టెంట్. ఇంకా అందులో ఏ టైప్ ఆఫ్ వాటర్ అనేది అంత పెద్ద ముఖ్యమేం కాదు, ఏదైనా సరే హెల్దీగా కంటామినేషన్ లేకుండా ఉండే వాటర్ మంచిది. నెక్స్ట్ వచ్చేసి ఆహార పదార్థాలు. నాన్ వెజ్ అనేది స్టోన్స్కి అసలు మంచిది కాదు. వీలున్నంత వరకు నాన్ వెజిటేరియన్, అది చికెన్, మటన్, ఫిష్ ఏదైనా కానివ్వండి, వీలున్నంత తక్కువ తీసుకోవాలి. కొన్ని రకాల ఆహార పదార్థాలు అట్లాంటివి ఏంటి, కాలీఫ్లవర్ కానీ, కొన్ని జీడిపప్పులు కానీ, కాఫీ టీ ఎక్కువగా కన్జ్యూమ్ చేయడం కానీ, గ్రేప్స్ కానీ, అంటే ఇవి ఒకసారి వచ్చిన తర్వాత వాళ్ళకి ఏదైనా మనం స్టోన్ అనాలిసిస్ చేసి దాని టైప్ ఆఫ్ స్టోన్ని బట్టి ఇవి ఫుడ్ ఐటమ్స్ అనేవి చెప్తాము. ఇన్ జనరల్ షుగర్ లేనటువంటి వాళ్ళైతే బనానాస్, కొబ్బరి నీళ్ళు, బార్లీ నీళ్ళు, ఆల్మండ్స్, తర్వాత సిట్రస్ ఫ్రూట్స్, కమలాలు కానీ, లెమన్ కానీ, లెమన్ వాటర్స్ కానీ, ఇవన్నీ కూడా చాలా బెనిఫిషియల్, స్టోన్స్ రాకుండా హెల్ప్ చేస్తాయి. సో kidney stones సంబంధించి ఇటువంటి జాగ్రత్తలు అయితే మెయిన్ వాటర్ తీసుకుని హైడ్రేషన్ మెయింటైన్ చేసి కొంచెం ఆహార పదార్థాల్లో ఎస్పెషల్లీ నాన్ వెజ్ లిమిట్ చేసుకోవడం వల్ల వాటిని ప్రివెంట్ చేయొచ్చు. ఒకవేళ వచ్చినా సరే వాటిని మనం ఈ ఎర్లీగా మనం డయాగ్నోస్ చేసుకుంటే చిన్న చిన్నగా ఉన్నప్పుడు మందులతోనే పోతాయి, లేదంటే నాన్ ఇన్వేజివ్ మెథడ్స్లో ESWLతో పోతాయి. అంతకన్నా పెద్దగా ఉన్నప్పుడు minimally invasive methods urinary tract ద్వారా ఎక్కడా కూడా మనం కట్ చేయడం, హోల్ స్టిచ్ చేయడం లేకుండా మనం కంప్లీట్గా స్టోన్స్ని క్లియర్ చేసుకోవచ్చు.